శని గురించి, కర్మకారకుడైన శని. రీసెంట్గా నేను ఒక వీడియో చేయడం జరిగింది. తృతీయంలో శని ఉన్నప్పుడు, అంటే తృతీయంలో గ్రహాలు ఉన్నప్పుడు ఎలా ఉంటుందని చెప్పి, శని ఉన్నప్పుడు అని చెప్పి ఒక విషయం చెప్పడం జరిగింది. చాలా మంచి ప్రశ్న అడిగారు చాలామంది కామెంట్లో. అయ్యా మీరే అంతకుముందు గతంలో ఎప్పుడో తృతీయంలో శని ఉండడం చాలా మంచిది అన్నారు కదా, ఇప్పుడు ఈ పాయింట్లు చెప్పారేంటి అని చెప్పి చాలా మంచి ప్రశ్న. దానికి నేను చెప్పాను, ఖచ్చితంగా ఒక వీడియో శని గురించి చేసినప్పుడు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను అని చెప్పాను. ఆ సమయం ఇప్పుడు వచ్చింది. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక శని గురించి, కర్మకారకుడైన శని. రీసెంట్గా నేను ఒక వీడియో చేయడం జరిగింది. తృతీయంలో శని ఉన్నప్పుడు, అంటే తృతీయంలో గ్రహాలు ఉన్నప్పుడు ఎలా ఉంటుందని చెప్పి, శని ఉన్నప్పుడు అని చెప్పి ఒక విషయం చెప్పడం జరిగింది. చాలా మంచి ప్రశ్న అడిగారు చాలామంది కామెంట్లో. అయ్యా మీరే అంతకుముందు గతంలో ఎప్పుడో తృతీయంలో శని ఉండడం చాలా మంచిది అన్నారు కదా, ఇప్పుడు ఈ పాయింట్లు చెప్పారేంటి అని చెప్పి చాలా మంచి ప్రశ్న. దానికి నేను చెప్పాను, ఖచ్చితంగా ఒక వీడియో శని గురించి చేసినప్పుడు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను అని చెప్పాను. ఆ సమయం ఇప్పుడు వచ్చింది. తృతీయ స్థానము, ఉపచయ స్థానము, అందులో పాపగ్రహాలు ఉండడం వల్ల చాలా మంచిది. శని ఉండడం కూడా చాలా మంచిది. శని ఉండడం మంచిది కాదు అని చెప్పలేదు నేను. అక్కడ శని ఉండకూడదు అన్నాను. ఎందుకు ఉండకూడదు? ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనం ఒక కాన్సెప్ట్ చెప్పినప్పుడు ఒకదానికే రిలేట్ చేసేసుకోకూడదు. మొన్న రీసెంట్గా చెప్పినప్పుడు ఏం చెప్పాను నేను? తృతీయంలో కొన్ని గ్రహాలు ఉన్నప్పుడు జన్మించినప్పుడు తల్లిదండ్రుల యొక్క సపోర్ట్ ఉంటుంది, వివాహం అయిన తర్వాత పార్ట్నర్ యొక్క సపోర్ట్ ఉంటుంది, అటు భార్య లేదా ఇటు భర్త ఎవరిదైతే వాళ్ళ సపోర్ట్ ఉంటుంది. వృద్ధులు అయ్యాక మన యొక్క పిల్లల సపోర్ట్ ఉంటుంది అని చెప్పడం జరిగింది. శని ఉన్నప్పుడు ఆ సపోర్ట్ ఉండదు, అందుకని శని ఉండడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అని చెప్పడం జరిగింది. అర్థమైందండి? వాళ్ళ సపోర్ట్ లేకుండానే మీరు ఎదిగే స్థాయికి వెళ్తారు తృతీయంలో శని ఉన్నప్పుడు. అప్పుడు వాళ్ళ సపోర్ట్ ఎందుకు? సహకారం ఉండాలి, కానీ ఎప్పుడు డిపెండ్ అవ్వకూడదు కదా. చాలా మంచిది. ఇక్కడ తృతీయంలో శని ఉండడం వలన మీకు మంచి చెడులు తెలుస్తాయి. తర్వాత మీకు ఏంటంటే ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు మీరు. మీరు గమనించండి, తృతీయంలో శని ఉన్న వాళ్ళు ఖచ్చితమైన నిర్ణయాలు వాళ్ళు తీసుకు తీరుతారనమాట. వాళ్ళకి ఏది మంచి ఏది చెడు అని ఖచ్చితంగా తెలుసు వాళ్ళకి. చాలా మంచిది శని ఉండడం అన్నది. కానీ అక్కడ సపోర్ట్ గురించి మాట్లాడాను నేను, ఇది గమనించండి. తల్లిదండ్రుల సపోర్టు, పార్ట్నర్ సపోర్టు, తర్వాత పిల్లల సపోర్టు. ఈ ఇదంతా కంటెంట్ వేరు. కాన్సెప్ట్ని బట్టి గ్రహాలు ఉండొచ్చా ఉండకూడదా అని చెప్పాను అంతే. అర్థమైందండి? సరే, ఇప్పుడు శని గురించి ఏం తెలుసుకుందాం? ఇంకా కొన్ని విషయాలు తెలుసుకుంటూ ఉండాలి. చాలా మేజర్ పాయింట్.
కర్మకారకుడైన శని మరి కర్మని ఎలా తొలగిస్తాడు? ఇప్పుడు ఈ కాన్సెప్ట్లో ఉంటుంది. ఏంటంటే, మీరు ఏ లగ్నంలో పుట్టారో మీరు చూసుకుని లగ్నాత్తు మీ అష్టమాధిపతి ఎవరో చూసుకోండి. లగ్నాత్తు మీ అష్టమాధిపతి పక్కన పెట్టుకోండి, లగ్నాత్తు మీ వ్యయాధిపతి పక్కన పెట్టుకోండి. ఎందుకు ఇక్కడ అష్టమాధిపతులు వ్యయాధిపతులు తీసుకుంటున్నాము? శని యొక్క కారక స్థానాలు అష్టమ వ్యయ స్థానాలు కాబట్టి. అర్థమైందా? అష్టమాధిపతి వ్యయాధిపతిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీ శని జాతకచక్రంలో ఎక్కడ ఉన్నారో చూసుకోండి. మీ శని నుంచి, ఇక్కడ శని నుంచి తీసుకుంటున్నాం, శని నుంచి అష్టమాధిపతి ఎవరు, మీ శని నుంచి వ్యయాధిపతి ఎవరో తీసుకోండి. ఇప్పుడు లగ్నాత్తు అష్టమాధిపతి, శని నుంచి అష్టమాధిపతి వాళ్ళిద్దరూ పరస్పరం చూసుకుంటున్నట్లయితే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి, కలిసి ఉన్నా కలుగుతాయి. తర్వాత మీ లగ్నాత్తు వ్యయాధిపతి, మీ శని నుంచి వ్యయాధిపతి వీళ్ళిద్దరూ కూడా అంతే, పరస్పరం చూసుకుంటున్నా వారిద్దరూ కలిసి ఉన్నా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అర్థమైందండి? ఇప్పుడు ఇది చాలా మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్. ఏంటది? శని నుంచి అష్టమాధిపతి, లగ్నాతు అష్టమాధిపతి ఇద్దరూ కలిసి ఉన్నా లేదా పరస్పరం చూసుకుంటున్నా, మీ శని నుంచి వ్యయాధిపతి, లగ్నాతు వ్యయాధిపతి ఇద్దరూ కలిసి ఉన్నా పరస్పరం చూసుకుంటున్నా చాలా మంచి యోగాలు ఇస్తుంది. యాక్చువల్గా ఇందులో ఎటువంటి డోకా లేదు ఆ జాతకులకి, చాలా బాగుంటుంది. వీళ్ళు కర్మను తొలగించుకుని ఏదైనా కర్మ అనుభవిస్తున్నారనుకోండి, ఖచ్చితంగా శనితో రిలేషన్ అంటే కర్మ అనుభవించాల్సిందే. కర్మ అనుభవించకుండా మాత్రము ఎటువంటి రిజల్ట్ ఉండదు. అర్థమైందా మీకు? పరీక్ష రాస్తేనే మనకి రిజల్ట్ వస్తుంది. ఇక్కడ కూడా అంతే, ఆ పరీక్ష అనుభవిస్తేనే మీరు ఒక రిజల్ట్ వస్తుంది. ఖచ్చితంగా కర్మ అనుభవించేసి వాళ్ళు విజయాలు పొందుతారు. ఆ జాతకులు చాలా మంచి స్థానంలోకి వెళ్ళిపోతారు. ఇంతే కాకుండా ఇక్కడ ఇంకా ఇంపార్టెంట్ కొన్ని రెండు పాయింట్స్ ఉన్నాయి. ఏంటంటే, మీ అష్టమాధిపతి ఉండడం జరిగింది కదా లగ్నాత్తు, మీ వ్యయాధిపతి ఉండడం జరిగింది. ఒక్కొక్కటి చెప్తాను, కన్ఫ్యూజ్ అవుతారు మళ్ళీ. లగ్నాత్తు అష్టమాధిపతి ఎవరో చూసుకోండి. అష్టమాధిపతి నుంచి, మీ యొక్క అష్టమాధిపతి నుంచి అష్టమ స్థానం తీసుకోండి. అంటే మీ అష్టమాధిపతి నుంచి అష్టమ స్థానం లెక్క వేయాలి. అక్కడ శని ఉన్నా చూడండి ఏమొస్తుందో, తృతీయ స్థానం వస్తుంది అంతే కదా. అష్టమాధిపతి నుంచి అష్టమ స్థానంలో మీ యొక్క శని ఉన్నా ఆ జాతకులు అదృష్టవంతులు, చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అంటే ఎంత ఎందుకండి లగ్నాత్తు తృతీయం అని చెప్పచ్చు కదంటే చెప్పేసేయచ్చు, కానీ ఇప్పుడు మనం కారక స్థానాల నుంచి చెప్పుకుంటున్నాం కాబట్టి అలా చెప్పుకున్నాం. అర్థమైందండి? లగ్నాత్తు మీ అష్టమ స్థానం తీసుకోండి.
లగ్నాత్తు మీ అష్టమ స్థానం, అక్కడి నుంచి మళ్ళీ అష్టమ స్థానం తీసుకోండి. అంటే అష్టమ స్థానం నుంచి అష్టమ స్థానం ఏమవుతుంది? తృతీయ స్థానం అవుతుంది చూడండి. అక్కడ శని ఉన్నా, ఇప్పుడు మొన్న చెప్పాను అది కంటెంట్ వేరు, ఇది కంటెంట్ వేరు. అక్కడ శని ఉన్నా వీళ్ళకి ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకునే శక్తి ఉంటుంది. ఏది మంచి ఏది చెడు అనే ఒక ఆలోచన ఉంటుంది. విచక్షణ బాగా పనిచేస్తుంది వీళ్ళకి అని చెప్పుకోవచ్చు. తర్వాత లగ్నాత్తు మీ వ్యయస్థానం నుంచి మళ్ళా వ్యయస్థానం, అంటే వ్యయస్థానం నుంచి వ్యయస్థానం లెక్క పెట్టండి, ఏమొస్తుంది? లాభస్థానం వస్తుంది. అక్కడ శని ఉన్నా మీకు చాలా మంచి యోగాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. వీళ్ళు వ్యాపారంలో ఒక ఉన్నత స్థాయిలో ఉండడము, పలుకుబడి ఉన్న వ్యక్తులతో పరిచయాలు ఉండడము, అది వీళ్ళకు ఉపయోగపడడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇదొకటి. తర్వాత ఇంకెలా చెప్పుకోవచ్చు అంటే, ఇప్పుడు ఎలా చెప్పుకున్నాము? లగ్నాత్తు అష్టమ స్థానం నుంచి లెక్క పెట్టుకుని మళ్ళీ అష్టమ స్థానం లెక్క పెట్టాం, వ్యయస్థానం నుంచి మళ్ళీ వ్యయస్థానం లెక్క పెట్టాం. ఇప్పుడు మీ అష్టమాధిపతి ఆయన ఎక్కడున్నారో చూసుకోండి. మరి మీ అష్టమాధిపతి ఒక చోట ఉండాలని ఉండదు కదా, 12 రాసులు ఎక్కడైనా ఉండొచ్చు. మీ అష్టమాధిపతి దగ్గర నుంచి అష్టమ స్థానము, మీ యొక్క వ్యయాధిపతి నుంచి వ్యయస్థానము లెక్క పెట్టుకుని అక్కడ శని ఉన్నా సరే మీకు యోగాలు కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. బాగుంటుంది. ఇక్కడ అంతా కూడా అండి శని యొక్క కారకస్థానాలు మాట్లాడుకుంటున్నాము. ఎలా మాట్లాడుకుంటున్నాము? లగ్నాత్తు మాట్లాడుకున్నాము, శని నుంచి మాట్లాడుకున్నాము, అష్టమ స్థానం నుంచి మాట్లాడుకున్నాం లగ్నాత్తు, అష్టమ వ్యయస్థానం నుంచి మాట్లాడుకున్నాం లగ్నాత్తు, తర్వాత అష్టమాధిపతి నుంచి అష్టమ స్థానం మాట్లాడుకున్నాము, వ్యయాధిపతి నుంచి వ్యయస్థానం కూడా మాట్లాడుకున్నాము, శని నుంచి అష్టమాధిపతి, శని నుంచి వ్యయాధిపతుల గురించి కూడా మాట్లాడుకున్నాము. అర్థమైందండి? కాబట్టి ఇక్కడ ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా రిలేట్ అవుతున్నాయో వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పచ్చు. ఎక్కడా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఒక్కొక్క పాయింట్ జాగ్రత్తగా వినండి, మీకు అర్థమవుతుంది. మళ్ళీ నేను ఒక్కసారి రిపీట్ చేస్తాను చూసుకోండి. అన్ని పాయింట్స్ ఒకసారి రిపీట్ అయిపోతాయి చూడండి. ఇది ఒక రివిజన్ లాగా అనమాట. ఇప్పుడు స్టూడెంటు చదివేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి రీకాల్ చేసుకుంటాడు. అలా మనం కూడా అంతే రీకాల్ చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా, నాతో సహా. నేనేమి పెద్ద గొప్పవాడిని కాదు, అక్కడ ఏమీ తెలియకుండా మీరు ఏదైతే ఇప్పుడు వీడియో వింటున్నారో వాళ్ళు ఏమీ తెలియని వాళ్ళు కాదు, అందరూ అన్నీ నేర్చుకుంటున్నారు ఎవ్రీడే. నా దృష్టిలో అండి, నేను ఎప్పుడు అదే చెప్తూ ఉంటాను ప్రతి ఒక్కరికి, everyday every one is a learner. ప్రతి ఒక్కళ్ళు లెర్నర్సే. ఇది సముద్రం లాంటిది. ఇందులో నేను ఏదో ఒక టన్ను నీళ్లు తీసుకున్నాను కదా అని ఒక టన్నుతో మనకి ఆ నీళ్లు సముద్రంలో ఏం తగ్గిపోవు. అర్థమైందా? కాబట్టి everyday every one is a learner, ఇది గుర్తుంచుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి రీకాల్ చేసేసుకుందాం అన్నీ కూడా. చదివేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి రీకాల్ చేసుకుంటే ఎగ్జామ్ రాసేయడమే అంతే. ఇప్పుడు ఏంటి, ఓకే, శని నుంచి మీ అష్టమాధిపతి, లగ్నాత్తు మీ అష్టమాధిపతి, శని నుంచి మీ యొక్క వ్యయాధిపతి, లగ్నాత్తు మీ వ్యయాధిపతి, వీళ్ళు కలిసి ఉన్న పరస్పరం చూసుకుంటున్న, అంటే లగ్నాత్తు అష్టమాధిపతి, శని నుంచి అష్టమాధిపతి కలిసి ఉన్న పరస్పరం చూసుకుంటున్న, శని నుంచి వ్యయాధిపతి, లగ్నాత్తు వ్యయాధిపతి వీళ్ళు అంతే కలిసి ఉన్న పరస్పరం చూసుకుంటున్న ఆ జాతకులు అదృష్టవంతులు. కర్మ అన్నది అనుభవించేసుకుంటారు, ఈ జన్మలోనే అనుభవించేసి సక్సెస్ అన్నది పొందుతారు. అర్థమైంది కదా. తర్వాత ఇంకేం చెప్పుకున్నాము, ఇప్పుడు లగ్నాత్తు మీ అష్టమ స్థానం ఏంటో చూసుకోండి, అక్కడి నుంచి అష్టమ స్థానం లెక్క వేయండి, అంటే తృతీయ స్థానం వస్తుంది. లగ్నాత్తు మీ వ్యయస్థానం ఏంటో చూసుకోండి, అక్కడి నుంచి వ్యయస్థానం లెక్క వేయండి, మీ లాభస్థానం వస్తుంది. అక్కడ శని ఉన్న చాలా మంచి యోగాలు ఉంటాయి. ఇది రెండో పాయింట్ మనం చెప్పుకున్నది. మూడో పాయింట్ ఏం చెప్పుకున్నాము, మీ అష్టమాధిపతి ఎక్కడైతే ఉండడం జరుగుతుందో అక్కడి నుంచి అష్టమ స్థానం లెక్క వేసుకోండి. ఏమండి, తర్వాత మీ వ్యయస్థానం ఎక్కడ ఉంటుందో చూసుకోండి, వ్యయాధిపతి ఎక్కడ ఉంటాడో చూసుకోండి, ఆ వ్యయాధిపతి దగ్గర నుంచి వ్యయస్థానం లెక్క పెట్టుకోండి. అక్కడ శని ఉన్నా మీకు మంచి యోగాలు కలుగుతాయి. ఈ పాయింట్స్ మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఇందులో ఏ పాయింట్ రిపీట్ అవుతుందో చూసుకోండి. ఇలా ఉన్నప్పుడండి వాళ్ళు ఈ జన్మలోనే కర్మ అన్నది అనుభవించేస్తారు. వాళ్ళు అనుభవించేసి వాళ్ళు ఒక మంచి స్థానంలోకి, మంచి స్థాయిలోకి వెళ్ళిపోతారు. వాళ్ళు వ్యాపారంలో ఉంటే వ్యాపార విజయాలు, ఉద్యోగంలో ఉంటే ఉన్నత స్థాయికి వెళ్ళిపోవడము, ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో అభివృద్ధి చెందడం, ఇది ఖచ్చితంగా ఉండాలి. అభివృద్ధి చెందుతారు వాళ్ళు. వీళ్ళ అదృష్టం ఏంటి అంటే కర్మ అన్నది ఈ జన్మలో తొలగిపోతుంది, ఒకనొక పీరియడ్ ఆఫ్ టైంలో ఖచ్చితంగా తొలగిపోతుంది. ఏమంటే కర్మ అనుభవిస్తున్న సేపు కూడా నరకం కింద ఉంటుంది వాళ్ళకి. కర్మకారకుడు కదా శని, ఖచ్చితంగా ఇబ్బందులు ఇస్తాడు. అది అనుభవించేసేయాలి. అనుభవించేస్తేనే చాలా ప్రశాంతంగా ఉంటాం. అనుభవించకుండా క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ వెళ్ళాం అనుకోండి, అది ఇబ్బందులు పెడుతుంది. క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ వెళ్ళడం అంటే ఏంటి అంటే ఎలా అంటే వాళ్ళంతట వాళ్ళు ప్రాణాలు తీసేసుకోవడము, అది ఇంకా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది, అది ఇంకా ఇబ్బంది. అర్థమైందండి. తర్వాత శనికి తప్పులు చేయడం ఇష్టం ఉండదు. అలా అని మనం ఏదో ఇబ్బందులు పడుతున్నాం కదా అని ఒకళ్ళు మోసం చేసేసి మనం గట్టెక్కేయాలి అనుకోవడము, అది కూడా ఇంకా కర్మని క్యారీ ఫార్వర్డ్ చేయడమే. ఎందుకంటే శనికి పాపాలు చేయడము, దుర్మార్గాలు చేయడము, అన్యాయాలు చేయడము నచ్చవు, ఇది గుర్తుంచుకోవాలి. ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యేలా ఇంకా చెప్తా. కర్మ అనుభవిస్తున్నాడు ఒక వ్యక్తి, చాలా కష్టాల్లో ఉన్నాడు, ఇబ్బందులు ఉన్నాయి. ఒకళ్ళు మోసం చేసేస్తే తనకు లాభం చేకూరుతుంది అనుకున్నాడు, వాళ్ళు మోసం చేశాడు, ఇక్కడ లాభం చేకూరిపోయింది అనుకుందాం. ఈ లాభం చేకూరి లోపల ఇంకో పెద్ద నష్టం జరుగుతుంది వీళ్ళకి. శని అలాంటి కర్మనే ఇస్తాడు. కాబట్టి న్యాయబద్ధంగా వెళ్ళండి, ఏ ఇబ్బందులు వచ్చినా భగవంతుని నమ్ముకోండి, మీరు సిన్సియర్గా పనిచేయండి, మీ కర్మను మీరు అనుభవించేసుకోండి, తర్వాత సుఖవంతమైన జీవితం పొందండి. ఇదే నేను చెప్పేది. అర్థమైందండి? ఇది చాలా మేజర్ పాయింట్, ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఏమండి? సరే, ఇక ఎవరికైతే శని వల్ల ఇబ్బందులు వస్తున్నాయో కర్మ అనుభవించలేకపోతున్నారు, ఇక ప్రాబ్లమ్స్ అన్నీ పీకల దాకా వాళ్ళు మునిగిపోయి ఉన్నారు. ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ముఖ్యంగా ప్రతి శనివారము కూడా 2 పరిహారాలు చేయాలండి. మొట్టమొదటిది ఆంజనేయ స్వామివారి ఆలయానికి వెళ్ళాలి. వెళ్ళి అక్కడ 21 తమలపాకులు తీసుకోండి. 21 తమలపాకుల మీద కూడా సింధూరంతో శ్రీరామ అని చెప్పి రాయండి. ఆ 21 తమలపాకులు తీసుకుని 16 ప్రదక్షిణలు ఆంజనేయ స్వామి వారికి చేయండి. అక్కడ ఆంజనేయ స్వామి వారి పాదాలు తాకకుండా పాదాల దగ్గర పెట్టేసేయండి. అక్కడే కూర్చుని ఆంజనేయ దండకం అని ఉంటుంది, అది చదువుకోండి. ఒకసారి వచ్చేసేయండి, ఆలయం నుంచి బయటకు వచ్చేసి వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు అక్కడ తులసిమాల విగ్రహం ఎంత ఉంటుందో చూసుకోండి. ఆ విగ్రహము ఆ విగ్రహం ఎంతైతే ఉంటుందో ఆ విగ్రహం బొడ్డు కింద వరకు కూడా మాల రావాలి, తులసిమాల. అంత తులసిమాల తీసుకోండి. చిన్న మాల అనుకోండి, 2 మాలలు తీసుకుని కలిపేయమనండి. తీసుకుని ఇక్కడ మీరు ముఖ్యంగా ఇక్కడ కూడా 16 ప్రదక్షిణలు చేసి స్వామివారికి ఆ మాల సమర్పించేసి అక్కడే కూర్చుని వెంకటేశ్వర వజ్ర కవచాన్ని చదువుకోవాలి. ఒకసారి చదువుకోండి. ఇలాగా ప్రతి శనివారం కూడా ఈ 2 పరిహారాలు ఒకదాని తర్వాత ఒకటి చేసేసేయండి. నేను చెప్పిన పద్ధతిలో చేసేసేయండి, అంతే. ఎన్ని వారాలు చేయాలండి? 19 వారాలు చేయాలి, రెండూ కూడా. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండడం వల్ల మీ కర్మ అన్నది తొందరగా తొలగి మీకు మంచి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.